Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా ప్రసంగి గ్రంథము 8వ అధ్యాయము 12వ వచనాన్ని చూసుకుందాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమంగా నుందురు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు క్షేమంగా ఉంటారు. వారి జీవితంలో వారు క్షేమాన్ని చూస్తారు. పాపాత్ములు భయపడుచు, ఆందోళన చేస్తూ, వారి జీవితం అంతా ఏదో పోయినట్లు, పోగొట్టుకున్నట్లు ఆందోళన జీవిస్తూ దుఃఖంతో ముగిస్తారు. దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి క్షేమంగా ఉంటాడు. హల్లెలూయా. మరి ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావా? కొంతమందికి దేవుడు అంటే భయము. దేవుడు శిక్షిస్తాడు, దేవుడు నరకానికి పంపిస్తాడు, దేవుడు మరి శ్రమల పాలు చేస్తాడు, పాపం చేసినప్పుడు ఆయన గద్దిస్తాడు, శిక్షిస్తాడు అన్న భయం ఉంటది. కానీ దేవుడు అంటే భక్తి ఉండదు కదండి. భయపడుతున్నాము భయపడుతున్నామని ఆయన సన్నిధికి దూరంగా పారిపోతుంటారు కానీ దేవుని దగ్గరికి రారు కదండి. మనము దేవుని యందు భయం మాత్రమే కాదు, భక్తి కలిగి ఉండాలి. దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండాలి. ఎలా ప్రేమిస్తాము దేవుణ్ణి అంటే, ఆయన ప్రేమను మనము ఎరిగి ఉన్నప్పుడే. దేవుడు ప్రేమయున్నాడు అని బైబిల్ చెప్తా ఉంది. దేవుడు మానవుణ్ణి ప్రేమిస్తున్నాడు అని బైబిల్ చెప్తా ఉంది. అమితమైన ఆయన ప్రేమ, అనంతమైన ఆయన ప్రేమ, ఆయన కరుణ, ఆయన వాత్సల్యత ఈ లోకానికి మానవునిగా వచ్చుటకు మరి ఆ ప్రేమనే దోహదపడింది. ఆ ప్రేమ ద్వారానే దేవుడు సిలువలో నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని పెట్టినాడు. మన పాపం నిమిత్తం ఆయన మరణించినాడు. కాబట్టి ఇట్టి ప్రేమను గ్రహించి మన పాపమును క్షమించిన ఆ ప్రభుని మనం హత్తుకున్నట్లయితే, ఆయనను వేడుకున్నట్లయితే మన పాపములను క్షమిస్తాడు, మనకి నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. దేవుని యందు భయము ఉండాలి, భక్తి కూడా ఉండాలి. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అని నువ్వు తెలుసుకున్నప్పుడు నీలో భయం నుంచి భక్తి కూడా వస్తుంది. హల్లెలూయా. ఆయన గొప్ప వ్యక్తి, మహోన్నతుడే, మరి ఆయన అద్భుత కార్యములు చేయగల దేవుడే, సర్వ సృష్టిని నోటి మాట ద్వారా చేసిన దేవుడే. కానీ ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. అందుకనే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి అయా. నీ యందు భయభక్తులు కలిగి జీవించి క్షేమమును ఆశీర్వాదమును పొందుకునే కృప మా అందరికి అనుగ్రహించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.